ప్రభునందు అత్యంత ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు మన ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు అతి శుభమైన నామమును బట్టి చేరి ఉన్న మీకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నా. ఈ వాక్యం వీక్షిస్తున్న మీకు కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. దేవుని మహాకృపను బట్టి మరొక పర్యాయము దేవుని యొక్క సన్నిధిలోనికి నడిపించబడి దేవుని స్తుతించే గొప్ప భాగ్యమును, దేవునితో సహవాసము చేసేటువంటి కృపను ఆ పరిశుద్ధాత్మ దేవుడు మరొకసారి మనందరికీ ఇచ్చినందుకు మనం ఎంతగానో ప్రభువుని బట్టి స్తుతించవలసిన వారమైనా, అలాగనే ఘనపరచవలసిన వారమైనా. ఏదేమైనప్పటికీ ఈ రోజున దేవుని యొక్క వాక్యముగా ఒక మాట మీకు జ్ఞాపకం చేయడానికి నేను ఇష్టపడుతున్నానండి. మత్తయి రాసిన సువార్త 10వ అధ్యాయము 17వ వచనాన్ని దేవుని యొక్క వాక్యముగా నేర్చుకుందాం. మత్తయి రాసిన సువార్త 10వ అధ్యాయము 17వ వచనాన్ని.
మనుషులను గూర్చి జాగ్రత్త పడుడి,
మనుషులను గూర్చి జాగ్రత్త పడుడి, వారు మిమ్ములను మహాశ్రమలకు అప్పగించి
వారు మిమ్మల్ని మహాశ్రమలకు అప్పగించి తమ సమాజ మందిరములలో మిమ్మల్ని కొరడాలతో కొట్టింతురు.
చాలు, చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడును ప్రేమ స్వరూపైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన ఘనమైన అతి శ్రేష్టమైన నామమునకు మీకు వందనాలు, స్తోత్రం. ఇంతవరకు పాటల ద్వారా, స్తుతి ఆరాధన ద్వారా, వాక్య పఠనము ద్వారా నీ నామమునకు మహిమ తెచ్చుకున్నావయ్యా. కొద్ది సమయం నీ మాటలు ధ్యానము చేస్తూ ఉండగా చేరి ఉన్న ప్రతి హృదయమును, ఈ వాక్యమును వింటున్న ప్రతి వారిని ఎరిగిన దేవుడు కనుక నీవే మా అందరికీ కావలసిన నీ మాటలు మీ పక్షముగా నిలబడి దాసుని ఆత్మతో నింపి మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభునందు అత్యంత ప్రియమైన దేవుని బిడ్డలారా, చదవబడిన వాక్య భాగములో నుండి ఈ రోజున ప్రభు మనతో మాట్లాడుతున్నటువంటి వాక్యపు మాట, మనుషులను గూర్చి జాగ్రత్త పడండి, లేకపోతే వారి ద్వారా మీరు శ్రమల పాలవుతారు అనేటువంటి మాట ద్వారా ఈ రోజున ప్రభు మనందరితోనూ మాట్లాడుతూ ఉన్నాడు. మనుషులను గూర్చి జాగ్రత్త పడమంటం ఏంటి అంటే, మనుషులు ప్రమాదములు కలిగించేవారుగా ఉన్నారు. అవునా లేదా? ఎప్పుడు జాగ్రత్త కలిగి ఉంటాం? జాగ్రత్తగా ఉండమని ఎప్పుడు చెప్తాం? మన చుట్టాలింటికి ఎవరింటికైనా పంపుతున్నాం అనుకో, పలానా వారింటికి పంపుతున్నాం, ఒరే జాగ్రత్త, అక్కడ చాలా జాగ్రత్తగా ఉండు, పలానా వ్యక్తి చాలా కఠోరంగా మాట్లాడతాడు, కఠోరంగా ప్రవర్తిస్తాడు, జాగ్రత్త అంటాం.
కొందరి ఇళ్ళకి పంపుతున్నప్పుడు ఏమంటాం? ఇదిగో నువ్వు పలానా ఇంటికి వెళ్తున్నావు కనుక అది చాలా బాగా చూసుకుంటారు, అది చాలా బాగా చూసుకుంటారని పంపిస్తాం. అంటే అక్కడ కఠినమైన మనస్తత్వం కలిగిన వారు ఉన్నప్పుడు, అక్కడ ప్రమాదము కలిగినటువంటి మనస్తత్వం కలిగించే వారు ఉన్నప్పుడు మనం ఏం చేస్తామంటే జాగ్రత్త జాగ్రత్త అని చెప్తూ ఉంటాం. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా తన చేత ఏర్పరచబడిన శిష్యులైన వారిని సర్వలోకంలో వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించమని సెలవిచ్చిన యేసయ్యే శిష్యులకి నేర్పిస్తున్న మాట ఏంటంటే కనుక, మీరు మనుషులను గూర్చి జాగ్రత్త పడండి, వారు మిమ్ములను మహా శ్రమలకు అప్పగించి అన్నాడు.
జాగ్రత్త పడు. మహాసభలకు అప్పగించి.
శ్రమలకు అప్పగిస్తారు. వాళ్ళ దగ్గర మనం జాగ్రత్త కలిగిన వారిగా లేకపోతే మనం ఏం చేయబడతాం? శ్రమల పాలవుతాం. ఈ రోజున చాలా మంది జాగ్రత్త లేకే, యేసు ప్రభు వారి యొక్క మాట లెక్క చేయకే శ్రమలు పడేవారు, మహాశ్రమలు పడేవారు, మహాబాధలు పడేవారు, మహా కష్టములు పడేటువంటి వారు ఈ రోజున లోకములో ఉన్నారు కనుకనే ఈ రోజున మనుషులను గురించి జాగ్రత్త పడండి అన్నాడు. యేసు ప్రభు వారు జాగ్రత్త పడ్డాడు కనుకనే జాగ్రత్త పడమని చెప్తున్నాడు. దేవుని బిడ్డారా, ఆయన దేవాది దేవుడై ఉండి సర్వలోకమును కలిగజేసిన దేవుడై ఉండి మనుషుల మధ్యలోనికి వచ్చి ఆయన ఎంత జాగ్రత్త కలిగిన వాడుగా ఉన్నాడో తెలుసా? ఒక్కసారి పరిశుద్ధ గ్రంథంలో చూడండి. ఒకసారి యోహాను సువార్త 8వ అధ్యాయము 55, 6 వచనం చదవండి. ఒకసారి 59వ వచనం చదవండి. యోహాను సువార్త 8వ అధ్యాయం, మన్నించండి, 2వ అధ్యాయం 24 వచనం చదవండి. యోహాను సువార్త 2వ అధ్యాయం 24 వచనం.
అయితే యేసు అందరినీ ఎరిగినవాడు గనుక
యేసు అందరినీ ఎరిగిన వాడై ఉండి
ఆయన తన్ను వారి వశము చేసుకొనలేదు.
ఆయన అందరినీ ఆయన వశము చేసుకోలేదు.
ఆయన మనుషుని ఆంతర్యమును ఎరిగినవాడు.
ఆయన మనుషుల యొక్క ఆంతర్యమును ఎరిగిన వాడై ఉన్నాడు.
ఎరిగినవాడు.
యోహాను సువార్త 8వ అధ్యాయం 5, 6 వచనం కూడా చదవండి. యోహాను సువార్త 8వ అధ్యాయము.
అట్టి వారిని రాళ్ళు రువ్వి చంపవలెనని
అట్టి వారిని రాళ్ళు రువ్వి చంపవలనని
ధర్మశాస్త్రములో మోషే మనకు ఆజ్ఞాపించెను కదా.
కదా.
అయినను నీవేమి చెప్పుచున్నావని ఆయన అడిగిరి. ఆయన మీద నేరం మోపవలెనని ఆయనను శోధించుచు ఇలాగున అడిగిరి. అయితే
నాకు లేదు, 59వ వచనానికి వచ్చేయండి.
యోహాను సువార్త.
కాబట్టి వారు ఆయన మీద రాళ్ళు రువ్వుటకు
కాబట్టి వారు ఆయన మీద రాళ్ళు రువ్వుటకు ఎత్తిరి, కానీ యేసు దాగి దేవాలయంలో నుండి బయటికి వెళ్ళెను.
ఎత్తిరి గాని యేసు దాగి బయటికి వెళ్ళి.
చూడండి, యేసుక్రీస్తు ప్రభువారు ఆయన అందరినీ ఆయన వశం చేసుకున్నాడంటే అందరినీ ఆయన వశం చేసుకోలేదు. కఠినమైన మనస్సు కలిగిన వారు ఉన్నారు, కపటమైన మనస్తత్వము కలిగిన వారు ఉన్నారు, వేషధారణ కలిగిన మనస్తత్వము కలిగిన వారందరినీ కూడా ఆయన వశం చేసుకోలేకపోయాడు. ఈ రోజున చాలా మంది వేషధారణ కలిగిన క్రైస్తవులు ఉన్నారు. వారు లోబడమంటే లోబడతారండి చెప్పండి? వాళ్ళ గురించి ఎంత ప్రార్థన చేసినా, వాళ్ళ గురించి ఎంత హెచ్చరిక చేసినా, ఎంత బుద్ధి చెప్పినా లోబడనొల్లని వారు ఉన్నారు. దేవుని సేవకునికి కానీ దేవునికి కానీ లోబడనొల్లని వారు ఉన్నారు. దేవుని యొక్క వశము కాలేకపోతున్నారు. అటువంటి వాడే దేవుని బిడ్డారా, అందరినీ ఆయన వశం చేసుకోలేకపోయాడు యేసు ప్రభు. ఎందుకంటే అందరి హృదయములు ఎరిగిన దేవుడై ఉన్నాడు కనుక ఆయన ఒక ప్రాంతంలోనికి వెళ్ళి దేవుని యొక్క సువార్త ప్రకటిస్తున్నారు. ఏమని తెలుసా? నేను అబ్రహాము కంటే ముందున్న దేవుడను, అబ్రహాముని వారి యొక్క కుటుంబాన్ని అందరినీ ఎరిగిన దేవుడు అంటే అక్కడ ఉన్న వారందరూ ప్లాన్ చేశారండి. ఏమని తెలుసా? యేసుక్రీస్తుని రాళ్లతో రువ్వి చంపేద్దాం అనుకున్నారు, రాళ్లతో కొట్టి చంపేద్దామని అనుకున్నారంట. అనుకున్నప్పుడు యేసయ్య వారి అంతరింద్రములు తెలుసుకుని అక్కడ దాగి అక్కడి నుంచి మెదలకుండా బయటికి వెళ్ళిపోయాడు. అక్కడి నుంచి తప్పించు, రాళ్లతో కొట్టకుండా తప్పించుకుని వెళ్ళిపోయాడు. అంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన కొట్టలేక, చెప్పండి ఒకసారి, ఒక్క మాట సెలవిస్తే పరలోకం నుండి సైన్యం వచ్చి ఏం చేద్ది? ఒక్క దెబ్బకు చంపేద్దండి వాళ్ళందరినీ, ఒక్క దెబ్బకు చంపేద్దండి. ఆయన ఒక్క మాట సెలవిస్తే చచ్చిపోతారండి వాళ్ళందరూ. ఈయన రాళ్లతో కొడదామనుకున్న వారు ఆయన నోటి మాటతో సృష్టిని కలగజేసిన దేవుడు ఒక్క మాట సెలవిస్తే వాళ్ళందరూ చచ్చిపోరా? కానీ ఆయన మాదిరి చూపిస్తున్నాడండి. ఆయన మాదిరి చూపించడానికి, మనకు మాదిరి చూపించడానికి, మనం బాధించే వారి గురించి, మనం వేధించే వారి గురించి, మన శ్రమల పాలు చేసేవారి గురించి, మన గాయాల పాలు చేసేవారి గురించి, అటువంటి వారి దగ్గర నుంచి మనం ఏం చేయాలి? జాగ్రత్త కలిగిన వారిగా ఉండాలి. అక్కడి నుంచి తప్పుకుని మరలా ఆయనకు అనుకూలమైనప్పుడు వారికి సువార్త ప్రకటించి వారిని దేవులోనికి నడిపించడానికి ప్రయత్నం చేసే వారిగా మనం ఉండాలి. అందుకే యేసుక్రీస్తు ప్రభువు చాలా జాగ్రత్తగా ఉన్నారు. ఆయన రాళ్ళతో కొడతారు కదా, కొడితే కొట్టనండి, నేను సువార్త ప్రకటిస్తున్నాను కనుక, ఈ సువార్త నేను వాస్తవం ప్రకటిస్తున్నాను కనుక కొడితే కొట్టనివ్వండి అని అక్కడ మొండికెత్తి నుంచున్నారా? యేసయ్యా చెప్పండి ఒకసారి, నుంచోలేదు.
అక్కడి నుంచి ఆయన ఏం చేశాడు? అక్కడి నుంచి దాగి, అక్కడి నుంచి మెదలకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అంటే ఆయన ఎదుటివాడు శ్రమపరుస్తాడని తెలుసుకున్నప్పుడు, ఎదుటివాడు గాయపరుస్తాడని తెలుసుకున్నప్పుడు, ఎదుటివాడు నిన్ను బాధల పాలు చేస్తాడని తెలుసుకున్నప్పుడు ఆయన జాగ్రత్త కలిగి ఆ శ్రమల పాలు కాకుండా, ఆ కష్టాల పాలు కాకుండా, ఆ బాధల పాలు కాకుండా అక్కడి నుంచి తప్పించబడ్డాడు కనుక సర్వలోకానికి సువార్త ప్రకటించడానికి శిష్యుల్ని ఏర్పాటు చేశాడు. మనందరికీ రక్షణ కార్యమును ఆయన సిద్ధము చేశాడు. దేవుని బిడ్డ సిద్ధము చేసి ఆయన ఏమంటాడు శిష్యులైన వారికి? అయ్యా మీరు కూడా మనుషులను గూర్చి జాగ్రత్త కలిగి ఉండండి అయ్యా అన్నాడు. మాకంతా తెలుసులే, మాకంతా తెలుసులే అనుకున్న వారు ఈ రోజున అనేక మంది శ్రమలు పడుతున్నారు. మనుషుల యొక్క చేతిలో మోసాలు పోతూ ఉన్నారు, మనుషుల చేతిలో బాధలు పడుతూ ఉన్నారు, మనుషుల చేతిలో శ్రమలు పాలవుతున్నారు, మనుషుల చేతిలో కష్టాలు పాలవుతున్నారు. దేవుని బిడ్డారా, అందుకే నువ్వు శ్రమల పాలవడం, కష్టాలు పాలవడం ఆయనకి ఇష్టం లేదు కనుకనే ప్రభు ఈ రోజున మనందరితో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డారా, మనుషులను గురించి జాగ్రత్త పడండి. దేవుని చేత ఎన్నిక చేయబడినటువంటి అపోస్తులైన పౌలు ఎంత జాగ్రత్త కలిగిన వాడుగా ఉన్నాడు తెలుసా? చూడండి ఒక్కసారి అపోస్తుల కార్యముల గ్రంథము 14వ అధ్యాయము, 14వ అధ్యాయము 5-6 వచనాలు ఒకసారి చదవండి. మరియు అన్యజనులు యూదులను తమ అధికారులతో కలిసి వారి మీద పడి అవమానపరిచి రాళ్ళు రువ్వి చంపవలనని ఉండిరి.
అన్యజనులను యూదులను తన అధికారులతో కలిసి వారి మీద పడి అవమానపరిచి రాళ్ళు రువ్వి చంపవలెనని వారు ఆ సంగతి తెలుసుకుని
వారు ఆ సంగతి తెలుసుకుని
లుకయోనియలోని
ఏంటంట, లుకయోనియలోని పట్టణములకును వస్త్రములను
పట్టణములకు లుస్త్రకును దెర్బేకును చుట్టుపక్కల ఉన్న ప్రదేశమునకును పారిపోయి చుట్టుపక్కల ఉన్న ప్రదేశం.
ఏం చేశారంట? ఈకోనియా అనేటువంటి ప్రాంతానికి అపోస్తులైన పౌలు బర్నబా వెళ్ళారు. వెళ్ళి అక్కడ సువార్త ప్రకటిస్తున్నారంట. ప్రకటిస్తుంటే అక్కడ అధికారులు యూదులు ఏకమైపోయి ఏం చేశారో తెలుసా? ఏమన్నా రాళ్లతో కొట్టి చంపేద్దామని అనుకున్నారంట. అనుకున్నప్పుడు ఈ సంగతి వారు తెలుసుకున్నారంట. ఎవరు? అపోస్తులైన పౌలు బర్నబా తెలుసుకుని అక్కడ లేరండి, అక్కడ నుండి పారిపోయి మరొక ప్రాంతానికి వెళ్ళిపోయారు. మరొక ప్రాంతానికి వెళ్ళిపోయారు. ఈ రోజున క్రైస్తవులుగా చాలా మంది సువార్థికులు బయలుదేరారు, సువార్త దండయాత్రలు అంటే వేస్తున్నారు. వీళ్ళు ఏం చేస్తారంటే పలానా ప్రాంతానికి వెళ్తే కొడతారు, పలానా ప్రాంతానికి వెళ్తే తిడతారు, అక్కడ ప్రకటించొద్దండి, నేను ఇక్కడే ప్రకటిస్తానంటారు. అంటే వీళ్ళకి ఆ వాక్యం తెలుసు అంటారా? చెప్పండి. ఈ రోజు దేవుని యొక్క నామము అవమానించబడడానికి గల కారణం ఏంటి? నువ్వు సువార్త ప్రకటించు, వారు వింటే వింటారు, వినకపోతే వారికి ఇష్టం లేకపోతే వారు నిన్ను గాయపరచడానికి చూసినప్పుడు, నిన్ను శ్రమల పాలు చేసినప్పుడు, నిన్ను బాధల పాలు చేస్తాడని తెలిసినప్పుడు నువ్వు అక్కడ ఉండటానికి వీల్లేదు. యేసు ప్రభువు లేడండి, నిన్నెందుకు ఉండమన్నాడు? నిన్ను ఉండమన్నాడా చెప్పండి సార్. ఆయన అపోస్తులైన పౌలు కంటే నువ్వు గొప్ప సేవ చేసేస్తున్నావా? అపోస్తులైన పౌలు ఎంత జాగ్రత్తగా ఉన్నాడండి. వారు రాళ్లతో రువ్వి కొట్టి చంపేస్తున్నారని తెలుసుకుని అక్కడి నుంచి పారిపోయి ఇంకొక ప్రాంతానికి వెళ్ళి సువార్త ప్రకటించి మళ్ళా ప్రాంతానికి వచ్చి ఈకొనియ ప్రాంతానికి సువార్త ప్రకటించి అనేకులను దేవుని యొద్దకు నడిపించేటువంటి వాడిగా ఉన్నాడు. ఎవరు? అపోస్తులైన పౌలు. పారిపోయినంత మాత్రాన పిరికివాడు కాదు, పారిపోయినంత మాత్రాన పిరికివాడు కాదు. దేవుని బిడ్డారా, యేసుక్రీస్తు ప్రభువారు ఏమైనా పిరికివాడా? మరి ఎందుకు పారిపోయాడు? జాగ్రత్త. ఆయన ఎలా కలిగి ఉన్నాడు? జాగ్రత్త. నువ్వు దేవుని సువార్త నీ భర్తకు నువ్వు ప్రకటిస్తూ ఉన్నప్పుడు, నీ భార్యకు ప్రకటిస్తూ ఉన్నప్పుడు, నీ బిడ్డలకు ప్రకటిస్తూ ఉన్నప్పుడు వారు వినకుండా నిన్ను బాగా గాయపరచడానికి, నిన్ను హేళన చేయడానికి, నిన్ను అవమానాలు పాలు చేస్తారు చూసినప్పుడు అప్పుడు ఆపే సువార్త. మరి కొన్ని రోజులైన తర్వాత సువార్త ప్రకటించు. వారు ఎందుకు మారరు? వారు ఎందుకు రక్షణలోకి నడిపించబడలేరు? నడిపించబడతారు. కనుక మనుషుల గురించి మనము జాగ్రత్త కలిగిన వారిగా ఉండాలి. చాలా వాక్యాలు తెలియపరచండి యేసుక్రీస్తు ప్రభువు. వేషధారుల గురించి జాగ్రత్త కలిగి ఉండండి. అంటే వేషధారణ కలిగిన క్రైస్తవులు కూడా వారి పట్ల కూడా మనము జాగ్రత్త కలిగి ఉండాలి. యేసయ్య దగ్గర ఏ తప్పులు దొరుకుతాయి, యేసయ్య మాటలు ఏ తప్పు దొరుకుతుంది, ఆయన క్రియలు ఏ తప్పులు దొరుకుతాయి, ఆ తప్పులు పట్టుకుని ఆయన కొడదామని యేసు ప్రభు వారితోనే ఉండేవారు. ఎవరు? శాస్త్రులు, పరిసయ్యులు, యూదులైన వారు. వారు మానేవారు కాదు యేసయ్యను వెంబడించడం. కానీ ఆయన గాయపరచడానికి, ఆయన బాధపరచడానికి చూసేవారు. దేవుని బిడ్డలారా, అటువంటి వారి గురించి మనము జాగ్రత్త కలిగిన వారిగా ఉండాలి. అబద్ధ ప్రవక్తల గురించి జాగ్రత్త కలిగి ఉండమన్నాడు. వేషధారణ కలిగిన క్రైస్తవ వేషం గొర్రె చర్మం వేసుకుని మీ మధ్యలోకి వస్తారు, జాగ్రత్త కలిగి ఉండండి అని ఆయన అన్ని ముందు మనకి పాఠాలు నేర్పించండి. కానీ ఆయన మాటలు మనం లెక్క చేయక మన జీవితాల్లో శ్రమలు, కష్టాలు, బాధలు తెచ్చుకుంటున్నాం.
మన యొక్క జీవితంలో శ్రమలు, కష్టాలు, బాధలు పాలవడానికి గల కారణం ఏంటి? యేసయ్య చెప్పిన మాట నువ్వు లెక్క చేయకుండా ఉండడం వల్లే. నా వాళ్ళే కదా, నా స్నేహితులే కదా, నా మిత్రులే కదా, నా అన్నదమ్ములే కదా అని నువ్వు అనుకుంటున్నావేమో. దేవుని బిడ్డారా, మనుషుల గురించి చాలా జాగ్రత్త కలిగి ఉండాలి. ఎవరెవరి గురించి జాగ్రత్త కలిగి ఉండాలి? ఒక్కసారి మన కుటుంబాన్ని గురించి ఆలోచన చేద్దాం, తర్వాత లోకంలోకి వెళదాం. దేవుని బిడ్డ, మొట్టమొదటిగా మనం చూస్తే యిర్మీయా ప్రవక్త కూడా చక్కని మాట రాశాడు. యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయం 4వ వచనంలో ఉంది. యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయం 4వ వచనం, మీలో ప్రతివాడును తన పొరుగువాని విషయమందు జాగ్రత్తగా ఉండవలెను.
మీలో ప్రతివాడును తన పొరుగువాని విషయమై జాగ్రత్తగా ఉండవలెను. ఏ సహోదరునైనను నమ్మకుడి.
ఏ సహోదరునైనను నమ్మకుడి.
నిజముగా ప్రతి సహోదరుడును
నిజముగా నిజముగా ప్రతి సహోదరుడు ఇట తంత్రగొట్టై
తంత్రగొట్టయి తన సహోదరుని కొంప ముంచును.
తన సహోదరుని కొంప ముంచును.
ప్రతి పొరుగువాడును కొండముల చెప్పుటకే తిరుగులాడుచున్నాడు.
ప్రతి పొరుగువాడును కొండములు చెప్పుటికే తిరుగులాడుచున్నాడు. ఇంకా చదవండి.
సత్యము పలుకక ప్రతివాడును తన పొరుగువారిని వంచించును.
సత్యము పలకక ప్రతివాడును తన పొరుగువారిని వంచించును.
అబద్ధములాడుట తమ నాలుకకు
అబద్ధములాడుట తన నాలుకకు అభ్యాసము చేసుకొనుచుండెను.
అభ్యాసము చేయుచున్నారు.
చాలు. దేవుని బిడ్డారా, నీ సహోదరుని ఏం చేయకూడదంట?
నమ్మకూడదు.
నమ్మొద్దు. ఎందుకు నమ్మొద్దన్నాడు? ఎందుకు నమ్మొద్దన్నాడు? వారు తంత్రముల చేత, వారు క్రియల చేత నీ కొంప ముంచుతారు. ఏం ముంచుతారు? నీ కొంప ముంచుతారు. దేవుని బిడ్డారా, నీ కొంప ముంచుతారు కనుక నువ్వు అదేం చేయొద్దు, నమ్మొద్దు. అంటే ప్రతివాడు అలాగే ఉన్నాడు అంటున్నాడు. ప్రతివాడు కొండములు చెప్పుతూ తంత్రముల చేత ఏం చేస్తారు? అబద్ధములు చెప్పుచు కొంపలు ముంచేటువంటి వారు ఈ రోజున ఉన్నారు మనుషులు. అటువంటి వారిని గూర్చి నువ్వు జాగ్రత్తగా ఉండు. నా స్నేహితుడే కదా, నా స్నేహితురాలే కదా, వారేమి నా కొంపలేమో కూల్చరు, వారేమి నా కుటుంబాన్ని, నా జీవితాన్ని నాశనం చెయ్యరు అని చేర్చుకున్నావా, నీ కొంప కొల్లేరైపోతుంది అంతే. నీ కొంప ఏమవుతుంది? కొల్లేరైపోతుంది. అంటే ఎందుకు పనికి రాకుండా నాశనం కూర్చునైపోతుంది. నీ కాపురమే కూలిపోద్ది. దాని అర్థం ఏంటి? కొంపలు కూల్చడం అంటే ఏంటి? అంటే ఏంటి? ఇదిగో నీ కుటుంబమే కూలిపోతుంది, నీకు జీవితమే లేకుండా పోతుంది. దేవుని బిడ్డారా, అందుకే ఎవరిని నమ్మొద్దన్నాడు.
ఈ రోజున సంఘ సహోదరి తన సహోదరి నమ్ముతుందా చెప్పండి ఒకసారి. సంఘంలో కావచ్చు, సంఘంలోకి వెళ్ళక ముందు ఒకసారి కుటుంబంలోకి వెళ్దాం. కుటుంబీకుల గురించి ఏమని రాశాడు ఒకసారి మీరు చూడగలిగితే మీకా గ్రంథము 7వ అధ్యాయం 5, 6, 7 వచ్చిన చదవండి ఒకసారి. 5, 6 వచ్చిన మీకా గ్రంథము 7వ అధ్యాయము 5, 6 వచ్చిన.
స్నేహితుని యందు నమ్మిక
స్నేహితుని యందు నమ్మిక ఉంచువాడు ఉంచవద్దు, ముఖ్య స్నేహితుడు నమ్మవద్దు,
ఉంచవద్దు, ముఖ్య స్నేహితుని నమ్మవద్దు. నీ కౌగిట్లో పడుకున్న దాని కూడా
నీ కౌగిటిలో పడుకునే దానిని కూడా
నీ పెదవుల ద్వారమున కాపు పెట్టుము.
నీ పెదవులతో కాపు పెట్టుకొనుము.
కుమారుడు తండ్రిని నిర్లక్ష్య పెట్టుచున్నాడు,
కుమారుడు తండ్రిని నిర్లక్ష్య పెడుతూ ఉన్నాడు, కుమార్తె తల్లి మీదకి, కోడలు అత్త మీదకి లేచెదరు.
కుమార్తె తల్లి మీదకి, కోడలు అత్త మీదకి లేచెదరు. ఎవరి ఇంటి వారు వారికే
ఎవరి ఇంటి వారు వారికే విరోధులవుదురు అన్నాడు.
విరోధులు.
ఇక్కడ చాలా చక్కగా ఉంది కదండి వాక్యం. మనుషులందరూ కూడా గురించి రాశాడు. మనుషులందరిలోనికి లోకంలోని ఇరుగు పొరుగు వారిని గురించి వెళ్ళే ముందు నీ కుటుంబం గురించి ఆలోచన చేయండి ఒకసారి. స్నేహితుడని స్నేహితుని ఏం చేయకూడదంట? నమ్మొద్దు, నమ్మొద్దు. వారు చెప్పిన మాట వినొద్దు. వారు చెప్పిన మాటలు వింటే నువ్వు నాశనం అయిపోతావు. పరిశుద్ధ గ్రంథంలో ఒక రాజు ఉన్నాడు. ఆ రాజు తన తండ్రి స్నేహితులు విడిచిపెట్టి తన యొక్క స్నేహితుల మాటలు నమ్మి వారి మాట ప్రకారం చేస్తే ఏమయ్యాడు తెలుసా? రాజ్యంలో నుంచి తరిమి వేయబడ్డాడు. దేవుని బిడ్డారా, ఈ రోజున చాలా మంది స్నేహితుల మాటలు విని పెద్దల మాటలు లెక్క చేయకుండా, సేవకుల యొక్క మాటలు లెక్క చేయకుండా స్నేహితుల మాటలు విని తరిమి వేయబడేటువంటి కుటుంబీకులు ఎవరి బిడ్డలు ఎంతమంది లేరు ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు కూడా తల్లిదండ్రుల మాట వినరు, సేవకుల యొక్క మాటలు వినరు, సంఘ సహోదరులు చెప్తున్నటువంటి మాటలు వినరు. ఎవరు మాటలు వింటారు? పనికి మాలిన స్నేహితుల మాటలు వింటారు. పనికి మాలిన స్నేహితుల మాటలు విని వారి యొక్క జీవితాన్ని నాశనం చేసుకునేటువంటి వారు ఉన్నారు కనుక ముఖ్య స్నేహితులని వారు నమ్మొద్దు. వారే నీ కొంప కూలుస్తారు, కొంప కూల్చేస్తారు. ఈ రోజున ఎంతో మంది స్నేహితురాలని తన భర్తకు పరిచయం చేసి, తన భర్తకు పరిచయం చేసుకుని తన యొక్క స్నేహితురాలి యొక్క కొంపను కూల్చేటువంటి స్త్రీలు లేరా? స్నేహితుడని తన భార్యకు పరిచయం చేసుకుని తన కుటుంబాన్ని నాశనం చేసుకునేటువంటి స్నేహితులు లేరా? అందుకే ఈ రోజున ప్రభునితో మాట్లాడుతున్నాడు, మనుషుల విషయములో మనుషులను గూర్చి జాగ్రత్తగా ఉండండి.
తల్లిదండ్రుల మీద కుమారులు వేస్తూ ఉన్నారంటున్నాడు దేవుని బిడ్డారా. తల్లిదండ్రుల మీద కుమారులు వేస్తారా అంటే తప్పక లేస్తారు. తప్పకుండా లేచేవారు లేరా? ఈ రోజున తల్లిదండ్రుల మీదకి కుమారులు తిరుగుబాటు చేయట్లేదా? చెప్పండి ఒకసారి. కుమారుల మీద తల్లిదండ్రులు తిరుగుబాటు చేసేవారు లేరంటే ఉన్నారు. అందుకే ప్రభు మనతో మాట్లాడుతున్నాడు దేవుని బిడ్డారా. ఎటువంటి రకాలుగా ఉన్నారో తెలుసా లోకముల మనుషులు? సమూయేలు 2వ గ్రంథం 16వ అధ్యాయము 11 వచనాన్ని ఒకసారి చదవండి. ఇక్కడ ఒక తండ్రి తన కుమారుడు గురించి ఎటువంటి సాక్ష్యం ఇస్తూ ఉన్నాడో చూడండి ఒకసారి.
అబీషైతోను తన సేవకులందరితోనూ
అబీషైతో తన సేవకులందరితోనూ పలికింది ఏమనగా, నా కడుపున పుట్టిన నా కుమారుడే నా ప్రాణము తీయించుచుండగా ఈ బెన్యామీను ఈ ప్రకారంగా తిట్టడం వల్ల
పలికినదేమనగా, నా కడుపున పుట్టిన నా కుమారుడే నా ప్రాణము తీయుచుండగా ఈ బెన్యామీనుడు ఈ ప్రకారము చేయుట ఏమి ఆశ్చర్యము?
ఏమాశ్చర్యం అంట. దావీదుకి కుమారుడు ఉన్నారు. ఆ కుమారులో అబ్షాలోము అనేటువంటి సౌందర్యము కలిగిన కుమారుడు ఉన్నాడు. ఈ కుమారుడిని చాలా అందగాడు. ఈ కుమారుడు ఎవరు? చాలా అందగాడు. అందగాడు కనుక ఏదైనా మాట అంటే నొప్పి కలుగుతుందని, అతనికి ఏదైనా పని చెప్తే అలసిపోతాడని ఏ పని చెప్పేవాడు కాదు. అతను ఏ మాట కూడా అనేవాడు కాదు. అలా పెంచాడు. పెంచిన తర్వాత ఈ కుమారుడు పెద్దవాడైన తర్వాత దావీదుకి ప్రధానమంత్రి ఉన్న అహీతోపెలు యొక్క ఆలోచన తీసుకున్నాడు. ఏమన్నాడు తెలుసా అహీతోపెలు? నీ తండ్రి ఉపపత్నులను ఇశ్రాయేలు అందరూ కూడా చూస్తూ ఉండగా నువ్వేం చేయి, పాపం చేయి. అప్పుడు నీ తండ్రి బలహీనమైపోతాడు, అతను చచ్చిపోతే నువ్వే రాజు, అతను చచ్చిపోతే నువ్వే రాజు అని చెప్తే ఆ పనికి మాలిన చెప్పిన ఆలోచన విని ఏం చేశాడో తెలుసా? తండ్రి ఉపపత్నులతో కూడాడు. తండ్రిని చంపడానికి కత్తులు కటారాలు వేసుకుని రేగుతూ వెళ్ళాడు దేవుని బిడ్డారా. ఇప్పుడు తండ్రికి ఎంత వేదన ఉంటుందండి. ఎంతో ప్రేమతో పెంచిన తండ్రి, అతనికి బాధ కలగకూడదని, అతనికి నొప్పి కలగకూడదని ప్రేమతో పెంచిన తండ్రిని చంపడానికి వెతుకుతూ ఉంటే ఈ తండ్రికి ఎంత వేదనండి, ఎంత వేదనండి. అక్కడ ఉన్నటువంటి బెన్యామీనుడు ఏమని పోరా కుక్క అని దావీదుని కాళ్ళ పట్టుకుని ఈడ్చి బయటికి ఎట్టేస్తూ ఉన్నప్పటికీ, అక్కడ ఉన్న వారందరూ కూడా రాళ్లతో కొట్టేస్తూ ఉన్నప్పటికీ, కొట్టడానికి చూస్తూ ఉన్నప్పటికీ అసలు బాధ లేదండి అతనికి. ఆ రాళ్లతో కొట్టేటువంటి పన్ను గుర్తుకొస్తలేదు. చీ పోరని అపహాసం చేసింది. ఏ గుర్తుకొస్తలేదు. ఇతను ఒకటే ఏడుపు ఏంటో తెలుసా? ఏమని తెలుసా? నా కడుపును పుట్టిన నా కుమారుడే నన్ను చంప వెతుకుతూ ఉంటే ఆ బెన్యామీనుడు ఇలా శపించడం వల్ల ఏ ఉపయోగం ఉంది? శపించుకొని శపించుకొని అంటున్నాడు దేవుని బిడ్డారా. ఈ రోజున తల్లిదండ్రులు వారు తిని తినక, వారు తిని తినక ఎంతో కష్టపడి బిడ్డలను పెంచుతూ ఉంటే బిడ్డలు ఈ రోజున తల్లిదండ్రుల మీద ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు? తిరుగుబాటు. దేవుని బిడ్డారా, వారు పనిలోకి వెళ్తే, వారి పనికి వెళ్తే ఎంత కష్టపడిపోతారో, అలసిపోతారో అని, వారు పని చేస్తే వారు అలసిపోతారని, వారి కష్టములు కూడా నువ్వే పడి నువ్వేం చేస్తున్నావు? బిడ్డలను ప్రేమతో పెంచుతావు. ఏదైనా మాట అంటే బాధపడతాడేమో అని నీవు ఏమీ అనకుండా, నీ భర్తను కూడా ఏమనకుండా ఆ బిడ్డలను పెంచుతూ ఉంటే, ఆ బిడ్డలు తల్లిదండ్రుల మీద తిరుగుబాటు చేస్తే తల్లిదండ్రులకి ఎంత దుఃఖమో ఆలోచించావా? లోకంలో ఉన్న శ్రమల కంటే, లోకంలో ఉన్న నిందల కంటే, లోకంలో ఉన్నటువంటి కష్టాల కంటే, లోకంలో ఉన్న వ్యాధుల కంటే పిల్లలు తల్లిదండ్రుల మీద తిరుగుబాటు చేస్తే, తల్లిదండ్రులు కొట్టడానికి రేగుతూ ఉంటే ఆ తండ్రికి ఎంత దుఃఖమో తెలుసా నీకు? దేవుని బిడ్డారా, ఆలోచన కలిగి ఉండండి, ఆలోచన కలిగి ఉండండి. పిల్లలు తల్లిదండ్రుల మీదకి రేగుతూ ఉన్నారు. పిల్లలు తల్లిదండ్రుల మీదకి రేగేటువంటి రోజులు ఈ రోజులు చూడండి, లోకంలో చూడండి. తల్లిదండ్రుల మీదకి రేగుతారు.